అత్యంత సుందరమైన రూపుగల, స్వచ్ఛమైన మనస్సుగల, కొండంత వరములు ఇచ్చుగల, మనస్సారా దీవించుగల, భక్తుల కోరికలు తీర్చుగల ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి. రాక్షసత్వాన్ని, చెడుని చీల్చి, మంచిని పెంచి పెంపొందించి, భక్తుల ఆవేదనలు తీర్చి, భక్తుల రాతలను మార్చి, వారిలో మంచిని కూర్చే అలంకరణ ప్రియుడు వెంకటేశ్వరుడు. కొండలలో నెలకొని మురిపించి, కొండలంత వరములు కురిపించి, భక్తుల భావాలను ప్రేమించి, వేడుకున్న హృదయాన్ని ఆశ్రయించి, వారు విజయాలు వరించి, పాపాలు హరింపచేసే గొప్ప దైవమే వెంకటేశ్వర స్వామి. సుందరమూర్తిని వర్ణిస్తూ, తను చేసిన మేలును తెలియచేస్తూ, భక్తులకు సమర్పించినవి వివరిస్తూ, భక్తి భావాన్ని కురిపిస్తూ అన్నమయ్య రాసిన పాట పాడబడుతుంది ప్రతి నోట. మీకు తెలిసిందే. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.